పలక పగలదండి, కంప్లీట్గా పగలదండి, పగలదండి.
పలుగుతుంది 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 ఏ పలుగుతుందండి.
చూడండి, మీకు చూపిస్తాను కదా, మీరు కూడా వెయిట్ వేయండి దీనిపైన చూడండి, జంప్ చేయండి.
చూసారా ఫ్రెండ్స్, అసలు మనం ఎంత జంప్ చేసినా అసలు అది వన్ వన్ పర్సెంట్ కూడా అసలు కదులుతలేదు అసలు.
ఇంకా మీరు అసలు కంప్లీట్గా అసలు వన్ పర్సెంట్ కూడా డిస్టర్బెన్స్ ఉండదండి. ఇందులో ఏంటంటే మీకు ఆల్ టైప్ ఆఫ్ మ్యాట్రిసెస్ ఇస్తాయి. ఇప్పుడు హీరో టాప్, పిల్లో టాప్స్ అని అనుకుంటా సూపర్ సాఫ్ట్లో వెళ్ళిపోండి, మీరు లాటెక్స్లో వెళ్ళిపోండి, ఆర్థోపెడిక్లో అయినా సరే ఎలాంటి మ్యాట్రిసెస్ అయినా మనం రెడీ చేసేస్తాము. కస్టమర్ ముందే రెడీ చేస్తాం మనం.
ఓకే
అంత స్టాక్ అనేది కూడా మనం కంప్లీట్గా బల్క్లో మెయింటైన్ చేస్తాం సార్.
ఓకే ఓకే ఇదంతా వావ్, ఇంత పెద్ద స్టాక్ అయి ఉందా?
మీకు కస్టమర్స్కి అవునండి, మీకు ఒకవేళ హాస్టల్ పర్పస్ కానీ హోటల్ పర్పస్ బల్క్లో కావాలన్నా ఒకేసారి మీకు four hundred pieces five hundred pieces అయినా కావాలన్నా కూడా మనం రెడీ చేయడానికి రెడీగా ఉన్నాము.
ఓకే ఓకే హాస్టల్ పర్పస్ అంటే మనకు ఎక్కడి నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది మనకు?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది సార్. దాంట్లో మీకు మెటీరియల్ని బట్టి, చాయిస్ని బట్టి ప్రైస్ అనేది కూడా ఫ్లక్చువేట్ అవుతుంటుంది.
Okay okay
ప్రైస్ నేను నాలుగైదు చోట అడిగాను.
ఓకే
ప్రైస్ కూడా అందరికన్నా కొంచెం తక్కువనే ఉంది price.
Two inch rebonded, two inch H R foam orthopedic, two inch వచ్చేసి సూపర్ సాఫ్ట్ సార్.
okay okay super soft.
ఇది దీనిపైన వచ్చే ఫ్యాబ్రిక్ కూడా మీకు వీరి చాయిస్ ఉంటుంది సార్. ఇది మన దగ్గర బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీ ఉంది సార్.
ఓకే ఓకే
బజాజ్ ఈఎంఐ చేయించుకోవచ్చు, మంత్లీ ఈఎంఐలో కన్వర్ట్ చేసుకోవచ్చు. మీకు ఎంత అయితే ఈఎంఐ ఉందో దానిలో మీకు మంత్లీలో కన్వర్ట్ చేసుకోవచ్చు.
okay
ఇప్పుడు నార్మల్గా మీకు లాటెక్స్లో తీసుకుంటే కనుక ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి, Fifteen years warranty guarantee ఉంటుంది.
fifteen years. Okay
only super సాఫ్ట్లో తీసుకుంటే కనుక ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది మనకి.
five years. Okay okay ఓకే
Thailand ఉంటుంది సార్ ఇది, మేడ్ in Thailand. ఇది థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేస్తాము, న్యాచురల్ ప్రోడక్ట్ అనేది.
okay
దీంట్లో వచ్చేసి మనకి కింద ఫోమ్ కూడా మీకు హెచ్ఆర్ ఫోమ్ అండి ఇది.
దీని ఏమంటారు, ఫోమ్ అంటారు దీన్ని?
ఇది కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
Okay. Hi friends, welcome to my channel D S Radhika Telugu facts. Friends, నేనైతే ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసాను. అదేనండి మ్యాట్రస్. చాలామంది అయితే నడుము నొప్పులు ఉన్న వాళ్ళకైతే, ఆర్థోపెడిక్ కొంచెం పేషెంట్ ఉన్న వాళ్ళకైతే చాలా అద్భుతంగా అయితే ఈ మ్యాట్రస్ అయితే పనిచేస్తుంది. మనం ఎక్కడో లేమండి, ఈరోజు మేడిపల్లిలో ఉన్నటువంటి మనకు స్లీప్ ల్యాండ్ మార్క్ మ్యాట్రసెస్ కంపెనీలో అయితే ఉన్నాము. ఎక్కడో లేదండి, మనకు డీమార్ట్కి ఆపోజిట్ లైన్లో ఉంది. మనతో పాటు ఈ స్లీప్ ల్యాండ్ మార్క్ మేనేజర్ గారు మనతో పాటు ఉన్నారు, అజ్మత్ భాయ్ ఉన్నారు. నమస్తే అజ్మత్ భాయ్.
నమస్తే సార్, చెప్పండి చెప్పండి sir.
హంజత్ భాయ్,
Thank you.
ఎలా ఉన్నారు?
ఫైన్ సార్,
ముందుగా మీకు advance happy new year.
thank you thank you sir, same to you. మీకు కూడా.
Okay, చెప్పండి సార్, ఇప్పుడు మన దగ్గర అసలు స్లీప్ ల్యాండ్ మార్క్ అన్నారు, ల్యాండ్ మార్క్ మ్యాట్రస్ అసలు పేరులోనే ఉంది.
అవునండి, ఎస్ ఎస్ అండి, అవును
అసలు మన దగ్గర ఎలాంటి మ్యాట్రస్ ఉంటాయి?
సార్. మీకు మన దగ్గర మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ మ్యాట్రెసెస్ దొరుకుతాయి sir. Aero top, pillow top, any mattresses మీకు కస్టమైజ్ సైజెస్ కూడా మేము చేసిస్తాము.
Okay okay ఓకే
ఇక్కడ ఏంటంటే మనం టెన్ ఇయర్స్ నుంచి మాకు ఇందులో ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే
టెన్ ఇయర్స్ నుంచి కూడా మేము కస్టమర్ సర్వీస్ ఇస్తున్నాం దీంట్లో.
ఓకే
ఇందులో ఏంటంటే మీకు ఆల్ టైప్ ఆఫ్ మ్యాట్రెసెస్ ఇస్తాయి. ఇప్పుడు హీరో టాప్, పిల్లో టాప్స్ అని అనుకుంటా సూపర్ సాఫ్ట్లో వెళ్ళిపోండి, మీరు లాటెక్స్లో వెళ్ళిపోండి, ఆర్థోపెడిక్లో అయినా సరే ఎలాంటి మ్యాట్రిసెస్ అయినా మనం రెడీ చేసేస్తాము. కస్టమర్ ముందే రెడీ చేస్తాం మనం.
okay ఓకే
ఇప్పుడు బయట మ్యాట్రిసెస్ ఎలా ఉంటుందంటే మ్యాట్రిస్ తీసుకోవడానికి వెళ్తాము, వాళ్ళు లోపల ఏ స్పేర్ వేస్తున్నారు, ఏ మెటీరియల్ వాడుతున్నారు ఎవరికి కూడా తెలియదు.
అవును, తెలీదు. అవును,
అలా కాకుండా ఏంటంటే ఇప్పుడు మనకు కొత్తగా ఏంటంటే మనమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం కాబట్టి కస్టమర్ ముందే, కస్టమర్ నిలబడితే ఫిఫ్టీన్ మినిట్స్లో బెడ్ అనేది రెడీ చేసి ఇచ్చేస్తాం ముందే చేసేస్తామండి.
కస్టమర్ ముందే Okay, super.
ఇందులో ఎలాంటి మీకు చీటింగ్ ఏమి ఉండదు, ఎలాంటిది దోకా ఏమి ఉండదు.
Okay okay
customer నిలబడిన తర్వాత కస్టమర్ ముందే మనం రెడీ చేసేస్తాము.
ఓకే
కస్టమర్ ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, ఏ మెటీరియల్ కావాలంటే ఆ మెటీరియల్, కస్టమర్కి తగ్గినట్టు కస్టమర్ వెయిట్ని బట్టి, customer ఏజ్ని బట్టి ఎలా మనకి మ్యాట్రెస్ అయితే వాళ్ళకి సెట్ అవుతుంది అని చేసి వాళ్ళకి సజెస్ట్ చేసి మనమే సజెస్ట్ చేస్తాము ఏ మెటీరియల్ అయితే సెట్ అవుతుందో అదే మనం మ్యాట్రెస్ అనేది రెడీ చేసి ఇస్తామండి.
okay okay ఓకే. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఉరుకుల పరుగుల జీవితంలో ట్రావెల్ చేస్తారు, జర్నీలు చేస్తారు.
ఎస్ అవును,
అసలు ఒకసారి మనము బెడ్రూమ్లోకి వెళ్ళామంటే ఒక ప్రశాంతమైన నిద్ర కావాలి. ఇప్పుడు చాలామందికి అసలు సరిగ్గా సెట్ కాదు బెడ్.
ఎస్ అండి అవును, ఎస్.
అలాంటి వారి కోసం మన దగ్గర స్పెషల్గా ఉన్నదా?
ఇప్పుడు మీరు సార్ అదే సార్ దాని గురించి వాళ్ళ గురించి సార్ మేము స్పెషల్గా తీసింది ఏంటంటే సార్ ఇది మనకు వచ్చేసి థాయిలాండ్ లాటెక్స్ ఉంటుంది సార్ దీనిలో.
ఓకే.
ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి చాలామంది ఏంటంటే డైలీ రెగ్యులర్గా ఇప్పుడు టూ వీలర్ పైన కానీ ఫోర్ వీలర్ పైన కానీ ఎక్కువ మంది ఏంటంటే చాలామంది ట్రావెల్ చేస్తుంటారు. Daily maximum hundred to one fifty to hundred kilometers తిరిగే వాళ్ళు కూడా ఉంటారు.
అవును అవును
వాళ్ళ గురించి ఏంటంటే బ్యాక్ పెయిన్ అనేది వాళ్ళకి తొందరగా వచ్చేస్తుంది.
అవును
వాళ్ళ గురించి ఏంటంటే మేము ఏంటంటే థాయిలాండ్ లాటెక్స్ తెచ్చామన్నట్టు.
అవును అవును
సెవెన్ జోన్ స్ట్రక్చర్ ఉంటుంది ఇది. సెవెన్ జోన్లో ఏంటంటే మీకు బాడీ స్ట్రక్చర్ అనేది మనకు బాడీ వెయిట్ అనేది ఏంటంటే మొత్తం నడుము పైనే ఉంటుంది.
అవును
అయితే కాళ్ళ దగ్గర అండ్ హెడ్ దగ్గర వెయిట్ అనేది తక్కువ ఉంటుంది.
అవును.
అక్కడ ఏంటంటే పెద్ద హోల్స్ ఇచ్చేసి మన నడుము దగ్గర చిన్న హోల్స్ వస్తాయి. వెయిట్ అక్కడ పడినప్పుడు బ్యాక్ సపోర్ట్ ఇస్తుంది అది.
ఓకే ఓకే
ఆ వాళ్ళ గురించి స్పెషల్గా ఏంటంటే అదే మనము థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేస్తున్నాము, అదే మనం కస్టమర్కి సజెస్ట్ చేస్తున్నాము.
ఓకే. థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేస్తున్నారు మీరు.
థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేస్తామండి మనం.
ఇప్పుడు ఆ లాటెక్స్ ఆ లాటెక్స్ వల్ల మనకు అది ఇట్లా నేను చాలా వీడియోలు చూసినప్పుడు ఒక హెగ్గు పెట్టి ఇలా అలా అంటున్నారు, మెత్తగా స్మూత్గా ఉంది.
దాంట్లో ఆర్థోపెడిక్లో వచ్చేస్తుంది. అవునవును అవును ఎస్ అవునండి.
దానివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండవా?
ఏం ఎఫెక్ట్ ఉందండి అది, pure hundred percent natural latex అండి అది.
ఓకే.
కంప్లీట్గా ట్రీ మిల్క్ నుంచి మీకు ఏంటంటే ట్రీ మిల్క్ రబ్బర్ ట్రీస్ ఉంటాయి థాయిలాండ్లో. ఆ ట్రీ అందు నుంచి ట్రీ నుంచి మిల్క్ తీసి దాని నుంచే మీకు లాటెక్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారన్నట్టు.
ఓకే. దాని దాంట్లో ఎలాంటి కెమికల్ లాంటివి ఏం వాడరా?
వా ఏం కెమికల్స్ యూజ్ చేయరు, just durability ఉండడానికి ఫైవ్ పర్సెంట్ మాత్రం కెమికల్స్ యూజ్ అవుతుంది దాంట్లో.
Okay
మిగతా అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం కంప్లీట్గా మిల్కే ఉంటుంది దాంట్లో.
okay ఓకే
దానివల్లనే అది మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. దానివల్ల ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్రాబ్లం కూడా ఏదైనా వచ్చినా కూడా మీకు దానివల్ల ఏమి ఎఫెక్ట్ ఉండదు మీకు.
okay ఓకే.
ఇన్ కేస్ దానివల్ల ప్రాబ్లమే రాదు.
ఒకసారి మన ఇప్పుడు ఫ్యాక్టరీ ఉందని అంటున్నారు కదా, బ్యాక్ సైడ్కి వెళ్ళి ఒకసారి చూద్దామా?
అవునండి, మాకు బ్యాక్ సైడ్ ఇక్కడ ఉంది, చూద్దాం అది మనం.
ఓకే
ఇక్కడంతా స్టాక్ అనేది కూడా మనం కంప్లీట్గా బల్క్లో మెయింటైన్ చేస్తాం సార్.
ఓకే ఓకే. ఇదంతా వావ్, ఇంత పెద్ద స్టాక్ అయి ఉందా?
మీకు కస్టమర్స్కి అవునండి, మీకు ఒకవేళ హాస్టల్ పర్పస్ కానీ హోటల్ పర్పస్ బల్క్లో కావాలన్నా ఒకేసారి మీకు four hundred pieces five hundred pieces అయినా కావాలన్నా కూడా మనం రెడీ చేయడానికి రెడీగా ఉన్నాము.
ఓకే ఓకే. హాస్టల్ పర్పస్ అంటే మనకు ఎక్కడి నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది మనకు?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది సార్. దాంట్లో మీకు మెటీరియల్ని బట్టి చాయిస్ని బట్టి ప్రైస్ అనేది కూడా ఫ్లక్చువేట్ అవుతుంటుంది.
ఓకే ఓకే ఓకే
స్టార్టింగ్ అయితే మీకు హాస్టల్ పర్పస్ బెడ్స్ అయితే ఫోర్ ఇంచెస్లో మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే. ఇప్పుడు ఇదంతా ఇదేనా? ఇవంతా ఇప్పుడు దీన్ని ఏమంటారు?
ఇదంతా మెటీరియల్ అదే సార్. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి సూపర్ సాఫ్ట్లో వస్తుంది సార్.
దీన్ని ఇది ఏమంటారు? ఇది ఇది సూపర్ సాఫ్ట్.
ఇప్పుడు ఆల్రెడీ చేసి అవును ఇది సూపర్ సాఫ్ట్లో ఉంటుంది.
ఇది ఇదంతా సూపర్ సాఫ్ట్ ఉంటుంది దీన్ని.
అవునండి, సూపర్ సాఫ్ట్ ఫోమ్.
ఓకే.
ఇది వచ్చేసి రీబౌండెడ్.
ఇదేంది?
ఇది ఇది కూడా రీబౌండెడే.
ఓకే ఓకే.
ఇది కంప్లీట్గా వచ్చి కూడా రీబౌండ్, అది హెచ్ఆర్ ఫోమ్ అంటారు.
ఇక్కడ దీనికి ఇది కలర్ చేంజ్ ఎందుకు ఉంది? ఇది రెండు సేమే, రెండు సేమే.
Same same density same density, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు, సేమ్ డెన్సిటీ.
ఓకే. దీన్ని ఏమంటారు దీన్ని?
ఇది వచ్చేసి హెచ్ఆర్ ఫామ్ సార్. ఇది హెచ్ఆర్ ఫామ్ ఇది హెచ్ఆర్ Complete unit sir.
ఓ హెచ్ఆర్ ఫోమ్ ఇది. ఓకే. ఇదంతా ఇదంతా యూనిట్ ఇది.
Customers already ఉన్నారు ఇక్కడ, వాళ్ళు చేసుకుంటున్నారు బెడ్, వాళ్ళు ముందు ముందు కళ్ళ ముందు రెడీ చేసుకుంటున్నారు.
Okay okay okay
అయితే కస్టమర్ మనకు రామంతపూర్ నుంచి ఒక కస్టమర్ వచ్చారు, వాళ్ళు దగ్గర నుండి చేయించుకుంటున్నారు ఇక్కడ.
okay okay
అయితే వాళ్ళు ఎలా చే అలా ఎలా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు, అంటే బాగుందా లేదా వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం. ఓకే sir అండి, చెప్పండి సార్, ఇప్పుడు మీకు మ్యాట్రిసెస్ అనేది మనము మీ ముందే రెడీ చేస్తున్నారు కదా,
okay
అవును, మేము కొత్తగా కొంటున్నాము ఇప్పుడు,
ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు?
okay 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 ఓకే
ఎట్లా ఉందని చూద్దామని ఇక్కడ వచ్చాము. నేను వెళ్తే వెళ్తే చూశాను ఇక్కడ ఎట్లా ఉంది, కొత్తది ఎట్లా ఉంది చూద్దామని వచ్చాను.
okay okay ఇప్పుడు ఏ సైజ్ తీసుకున్నారు సార్ మీరు?
నచ్చింది, తీసుకుంటున్నాను ఇప్పుడు నేను.
సైజ్ ఏది?
ఇది సెవెంటీ టూ సిక్స్టీ
సిక్స్టీ
ఓకే
ఇంకోటి తీసుకున్నాను, నచ్చినప్పుడు సెవెంటీ ఫైవ్ సిక్స్టీ తీసుకున్నాను.
ఓకే ఓకే.
రెండు రెండు పీసులు తీసుకున్నాను.
రెండు తీసుకుంటున్నారు ఇక్కడ సార్.
ఆహా.
యాక్చువల్లీ ఏంటంటే సార్ ఒకదాని నుంచి వచ్చారు, రెండు తీసుకుంటున్నారు
ఓకే.
రెండు తీసుకుంటున్నాను.
ఇక్కడ.
రెండు తీసుకున్నారు. రెండు తీసుకున్నప్పుడు రెడీ మీరే, ఇప్పుడు మీదేనా ఇది?
మాదే, నేను దగ్గర ఉండి చేపిస్తున్నాను.
ఓకే ఓకే.
ఇది
అంటే ఇప్పుడు మీరు ఎట్లా తీసుకున్నారు అది ఏం ఏమంటారు మీరు చెప్పారా దాని గురించి ఏందనేది?
ఇది ఇది రిబాండెడ్ చెప్పారు, ఇది HR HR చెప్పారు, అది ఫోమ్, అది
ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది rebonded H R H R super sir super sir
Super sir.
Super foam అని చెప్పారు.
ఓకే. మీకు బయట మార్కెట్లో తెలుసు మా ప్రైజ్ ప్రైస్ విషయానికి వస్తే మీకు ఇలా ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
ప్రైస్ నేను నాలుగైదు చోట అడిగాను.
ఓకే
ప్రైస్ అందరికన్నా కొంచెం తక్కువనే ఉంది ప్రైస్, అందుకే నేను ఒకటే కోసం వచ్చాను.
ఓకే.
ప్రైస్ తక్కువ ఉందని రెండు తీసుకున్నాను.
ఇప్పుడు ఇది బెడ్ ఏంది, ఏ సైజ్ అన్న ఒకసారి చెప్పండి.
ఇది ఇప్పుడు మనకి వచ్చి సిక్స్టీ బై సెవెంటీ టూ సైజ్లో ఇప్పుడు మనకి మ్యాట్రిస్ అనేది రెడీ అవుతుంది.
ఓకే
దీంట్లో వచ్చేసి మనకి two inch rebonded, two inch H R foam orthopedic, two inch వచ్చేసి సూపర్ సాఫ్ట్ ఫోమ్ అనేది.
okay okay ఓకే
ఇది అనేది మీకు కంప్లీట్గా మీకు సెమీ ఆర్థోలో వచ్చేస్తుంది. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ తీసుకుంటే ఎయిటీన్ థౌసండ్ అట్లా ఉంది.
ఓకే ఓకే
ఫైనల్ ఫైనల్ ప్రైస్ మీకు fourteen thousand five hundred fifteen thousand లోపు మనకు మ్యాట్రిస్ అనేది ఇస్తున్నాము. దీంతో పాటు రెండు మెమరీ పిల్లోస్ ఇస్తున్నాము. In case Hyderabad ఉంటే మనకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఫ్రీ ఉందండి.
okay ఓకే. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఉంది.
ఇది మనకి సిక్స్టీ బై సెవెంటీ టూలో మీకు సైజ్ అనేది రెడీ అవుతుంది సార్. ఇప్పుడు two inch rebonded, two inch H R foam orthopedic, two inch వచ్చేసి సూపర్ సాఫ్ట్ సార్.
Okay okay okay.
ఇది దీనిపైన వచ్చే ఫ్యాబ్రిక్ కూడా మీకు వీరి చాయిస్ ఉంటుంది సార్.
Super soft.
ఇది మీ ఏ చాయిస్ మీకు కలర్ చాయిస్ని బట్టి మన దగ్గర ఒక సెవెన్ ఎయిట్ కలర్స్ ఉంటాయి.
ఓకే. ఆహా, ఓకే.
దాంట్లో మీకు ఏ కలర్ కావాలన్నా మేము ఆ కలర్లో చేయిస్తాం మనం.
కస్టమర్కి ఏ ఏ కావాలో ఏది కావాలంటే అది ఇచ్చేస్తారు.
కస్టమర్కు మేము ఏ కలర్ కావాలన్నా చేయిస్తాం అన్నట్టు.
ఓకే
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకి ఇందులో ప్రైజెస్ అనేవి ఎక్కువ ఏమి ఉండదు సార్. ఇది మనకు బీటీబీ ఉంటుంది.
ఓకే ఓకే.
బయట ఏంటంటే మాకు షోరూమ్స్లో కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఆ ప్రైజెస్ మనం కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ఉంటుంది,
అవును. ఓకే. అంటే ఇప్పుడు ఇది డైరెక్ట్ కస్టమర్కి ఇస్తున్నారు కాబట్టి మధ్యలో ఇచ్చే వాళ్ళకి ఉండదు కాబట్టి మీకు మీరు తక్కువలో ఇచ్చేస్తున్నారు.
ఉండరు కాబట్టి డైరెక్ట్ ఇచ్చేస్తాం మనం. అవునండి.
ఓకే, బాగుంది, సూపర్.
ఓకే, కట్ కట్
ఇప్పుడు ఇది అంటే ఇప్పుడు దీని మీద ఇప్పుడు ఇది ఇప్పుడు అంటే ఇప్పుడు రెడీ అవుతుంది ఇప్పుడు ఇది బెడ్.
ఇప్పుడు కటింగ్ అయిపోయింది సార్, పేస్టింగ్ అయిపోయింది. జస్ట్ నెక్స్ట్ మనకి స్టిచ్చింగ్కి రెడీగా ఉంది. ఇప్పుడు ఆ స్టిచ్చింగ్ చేస్తారు ఇప్పుడు వాళ్ళు.
ఓకే ఓకే ఓకే.
నెక్స్ట్ అది ప్రాసెస్ ఉంటుంది ఇప్పుడు.
అంజద్ సార్, మీరు ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి వన్ ల్యాక్ వరకు అనుకుంటున్నారు కదా, ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ అంటే ఓకే, క్యాష్ ఉంటుంది, ఏదో వేసుకొచ్చేస్తే తీసుకుంటారు. ఇప్పుడు ఒక ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ ఒక మ్యాట్రస్ తీసుకుందాం తీసుకోవాలనుకున్నారు అనుకో, అంత క్యాష్ ఉండలేవు కదా అందరి దగ్గర, దానికి మీరు ఏమి ఇస్తున్నారు సొల్యూషన్?
అవునండి. ఓకే, వాళ్ళ గురించి మన దగ్గర బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీ ఉంది సార్.
ఓకే.
బజాజ్ ఈఎంఐ చేయించుకోవచ్చు, మంత్లీ ఈఎంఐలో కన్వర్ట్ చేసుకోవచ్చు. మీకు ఎంత అయితే ఈఎంఐ ఉందో దానిలో మీకు మంత్లీలో కన్వర్ట్ చేసుకోవచ్చు అండి.
ఓకే.
ఆ ఆప్షన్ కూడా పెట్టాం మీకు.
ఓహో, బజాజ్ కూడా ఉంది.
బజాజ్ ఈఎంఐ కూడా ఉందండి మన దగ్గర.
ఓకే, మినిమం డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి అంటే వాళ్ళ సిబిల్ స్కోర్ బట్టి.
డౌన్ పేమెంట్ అంటే అది కస్టమర్ రేట్ని బట్టి ఎంత ప్రైస్ అవుతుందో దాన్ని బట్టి ఉంటుంది. బజాజ్ ఈఎంఐ అయితే ఉంది, మీరు చాయిస్ చేస్తున్న మెటీరియల్ని బట్టి ఎంత ప్రైస్ అవుతుందో దాన్ని బట్టి కూడా మనకు బజాజ్ ఈఎంఐ అనేది ఉంది అండి. ఓకే, మ్యాట్రెస్ అంతా మొత్తం పేస్టింగ్ అంతా కంప్లీట్ అయిపోయి లాస్ట్ స్టేజ్లో స్టిచ్చింగ్ చేస్తుంది సార్.
ఓకే, చెప్పండి సార్. ఓకే,
ఇప్పుడు ఎలా మీకు స్టిచ్చింగ్ చేస్తారనేది మీకు మీకు చూపిస్తాను మీకు చూడండి
ఇది ఫైనల్ స్టేజ్ ఇది. ఓకే, అంటే ఇప్పుడు ఇది ఈ మిషన్ అసలు ఎంత ఉంటుంది, ప్రైస్ ఎంత ఉంటుంది ఈ మిషన్?
సార్. ఇప్పుడు ఇది మీకు కంప్లీట్గా అయితే ఇంపోర్టెడ్ మిషన్ సార్ ఇది.
ఓకే,
ఇప్పుడు బయట మీకు తీసుకోవాలనుకున్న మిషన్ ఇది మినిమం ట్వంటీ ల్యాక్స్ ఉంటుంది, ట్వంటీ ల్యాక్స్ ఉంటుంది మిషన్.
ట్వంటీ ల్యాక్స్ ఉంటుంది. ఓహో, ట్వంటీ ల్యాక్స్ ఉండే మిషన్ పైన మనం ఇప్పుడు బెడ్స్ తయారు చేస్తున్నాం.
మనం స్టిచ్చింగ్ చేస్తున్నాం ఇది ఇప్పుడు.
ఓకే, అంటే ఇప్పుడు మీకు ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు కదా, అసలు ఇప్పుడు ప్రైజెస్ తగ్గడానికి కారణం అంటే మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
అవునండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ దానివల్లనే మీకు ప్రైసెస్ అనేవి తక్కువ ఉంటాయి సార్. బయట మ్యానుఫ్యాక్చరింగ్ అనుకుంటాం, బయట ఎక్కడ తీసుకున్నా కానీ మీకు ఆల్రెడీ రెడీ చేసి ఉంటుంది.
ఓకే. ఓకే,
అది మీకు కస్టమర్ దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు చాలా ప్రైస్ అనేది దాంట్లో అన్ని ట్యాక్సెస్ పడతాయి అన్నట్టు, అది ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది.
అవును అవును.
మన దగ్గర అలా కాదండి, రెగ్యులర్ మనం రెగ్యులర్ మెటీరియల్ అనేది కూడా మనం ఓన్గా తెప్పించుకుంటాము, మనదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ప్రైస్ అనేది మీకు చాలా రీజనబుల్గా ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే. వీటికి వారంటీ ఎలా వస్తుంది? వారంటీ
ఇప్పుడు నార్మల్గా మీకు లాటెక్స్లో తీసుకుంటే కనుక ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి, Fifteen years warranty guarantee ఉంటుంది.
fifteen years. Okay,
only super షాప్లో తీసుకుంటే కనుక ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది మనకి.
five years. ఇలా స్టిచ్చింగ్ అవుతుంది ఇప్పుడు ఇది.
అవునండి, ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది ఫైనల్ స్టేజ్లో సార్ ఇది.
ఓకే.
ఇప్పుడు మీకు ఇదే స్టిచ్చింగ్లో ఈ కలర్ కాంబినేషన్ అనేది మీకు ఏ క్లాత్ వేసినా కూడా దీనికి బీడింగ్ అనేది కూడా కరెక్ట్గా ఈ కాంబినేషన్ అనేది కంప్లీట్గా మెయింటైన్ చేస్తుంటాం సార్ ఇది.
ఓకే ఓకే
ఈ ఈ బీడింగ్ అనేది కూడా మీకు కలర్ కాంబినేషన్ మీకు మెయింటైన్ అవుతుంటుంది.
ఓకే
చూపించండి ఒకసారి ఈ సైజ్, ఈ కలర్ని బట్టి కాంబినేషన్ అనేది అలాగే మెయింటైన్ చేస్తుంటాం ఇది మనం.
ఓకే. స్టిచ్చింగ్ అసలు ఇప్పుడు ఇట్లా చేస్తారు కదా, మధ్యలో ఏం పోదా?
అవునండి, ఎప్పటికీ కాదు సార్, మేము మొత్తం అనేది స్టిచ్చింగ్ అనేది మీకు ఇది కంప్లీట్గా మిషన్ పైన అవుతుంది కాబట్టి అసలు స్టిచ్చింగ్ ఎప్పుడు పోదు, ఇది కంప్లీట్గా ఎప్పుడు కూడా పోదు అన్నట్టు.
పోదు. ఓకే ఓకే.
ఇది స్టిచ్చింగ్ అనేది మీకు హై డెన్సిటీ ఫోమ్స్ తోటి, హై డెన్సిటీ క్వాలిటీ తోటి, దీంట్లో వాడే మీకు ఆ దారం కూడా ఏదైతే ఉంటుందో అది హై డెన్సిటీ ఉంటుంది అది.
ఓకే
మీకు ఏంటంటే మీకు ఎప్పుడు కూడా ప్రాబ్లం రాదు ఇది.
ఓకే. దీనికి సార్ దీనికి ఏమన్నా సర్వీస్ ఏదైనా వస్తుందా? ఏమైనా ప్రాబ్లం వస్తుందా మనకు?
మీకు మ్యాట్రిసెస్లో ఎలాంటి సర్వీసెస్ అనేది ఏమి ఉండవు సార్. ఎప్పుడైనా మీకు వారంటీ ఇస్తున్నాం కాబట్టి వారంటీలో ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు తీసుకురావచ్చు.
ఆహా.
కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ మనకి అది వారంటీ అనేది ఏమేమి చేయాలో అది చేసి ఇచ్చేస్తాం సార్, రిపేర్ చేసి ఇస్తాం.
అంటే ప్రాబ్లం అంటే ఏమొస్తుంది ప్రాబ్లం మామూలుగా?
అంటే ఇది లోపల ఇప్పుడు లొంతలు పడిపోవడం కానీ, సైడ్కి బెండ్ అయిపోవడం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ చాలా రేర్గా అసలు రాదు ప్రాబ్లము.
ఓకే ఓకే
ఇన్కేస్ వచ్చినా కూడా తీసుకురావచ్చు, దానికి మేము రిపేర్ చేసి ఇస్తాము.
ఓకే ఓకే. ఇది ఫైనల్ స్టేజ్ ఇక ఫైనల్గా.
కంప్లీట్గా స్టేజింగ్ సార్ ఇది. ఇప్పుడు మీకు అవుట్పుట్ అనేది కూడా ఇలా ఉంటుంది చూడండి.
ఓకే ఓకే
మీకు పైన ఫ్యాబ్రిక్ కలెక్షన్ వచ్చిన తర్వాత మీకు ఏ ఫ్యాబ్రిక్ మీరు చాయిస్ చేసుకుంటారో దాన్ని బట్టి the output అనేది ఇలా ఉంటుంది.
ఓకే. ఈ ఈ ఫ్యాబ్రిక్లో కూడా మనకు ఇప్పుడు ఫంగస్ అది అంటారు కదా, అది
ఇప్పుడు యాంటీ ఫంగస్ రాకుండా మీకు ఏంటంటే మొత్తం అలోవెరా పేస్ట్ చేస్తాం సార్ లోపల. పేస్ట్ చేసిన తర్వాతనే పైన మీకు ఇప్పుడు మీ అందరూ చూసారు కదా పేస్ట్ చేసేది.
ఇప్పుడు ఇప్పుడు అంతకుముందు చేసిన పేస్ట్ అదేనా?
పేస్ట్ అనేది పేస్టింగ్ అయిన తర్వాత మీకు పైన క్లాతింగ్ అనేది స్టిచ్చింగ్ అవుతుంది.
ఓకే, దానివల్ల ఫంగస్ ఏం రాదు.
ఆ ఫంగస్ రాకుండా ఉండడానికి ఆ పేస్ట్ అనేది చేస్తాం అన్నట్టు. ఆ పేస్ట్ చేయడానికి రీజన్ అదే ఉంటుంది.
ఓకే ఓకే.
స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ మనది లాటెక్స్ పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను రండి.
ఓకే.
ఓకే సార్, ఇవి ఇందాకే చెప్పాను కదా మీకు, లాంగ్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి, బైక్ పైన చేసే వాళ్ళకి ఎక్కువ బ్యాక్ పెయిన్ వస్తుంది.
అవును. అవును.
వాళ్ళ గురించి ఏంటంటే లాటెక్స్ అనేది ఒక బెస్ట్ క్వాలిటీ అనేది బెస్ట్ బాగుంటుంది వాళ్ళ గురించి.
అవును. అవును. అవును.
అయితే వాళ్ళ గురించి చేసిందంటే లాటెక్స్లో మీకు ఏంటంటే థాయిలాండ్ ఉంటుంది సార్.
ఓకే.
ఇది మేడ్ ఇన్ థాయిలాండ్.
ఓకే.
ఇది థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేస్తాము.
ఓకే.
న్యాచురల్ ప్రోడక్ట్ అనేది.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి కింద ఫోమ్ కూడా మీకు హెచ్ఆర్ ఫోమ్ అండి ఇది.
దీని ఏమంటారు? ఫోమ్ అంటారా దీన్ని?
ఇది కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే. ఓకే.
మన దీనిపైన మీకు బ్రాండ్ అనేది మీకు చూడవచ్చు మీరు దీనిపైన.
మీ బ్రాండే ఉందా ఇక్కడ? స్లీప్ బ్రాండ్ మా మీద మీద ఉంది కదా.
అవునండి, మన స్లీప్ బ్రాండ్ మనకు మన బ్రాండ్ ఉంది.
ఓకే.
మనమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి మన బ్రాండే ఉంటుంది ఇది.
ఓకే.
ఓకే
ఓకే చెప్పండి సార్, ఇది ఇది మీరు లాటెక్స్ అంటున్నారు కదా, ఈ మధ్యలో ఈ హోల్స్ ఎందుకు ఉన్నాయి అసలు? ఈ హోల్స్ ఎందుకు వచ్చినాయి?
సార్, ఇది ఇప్పుడు మీకు హోల్స్ ఎందుకు ఉన్నాయి, ఇలా ఎందుకు ఉన్నాయంటే సార్, ఇది మన బాడీలో ఏంటంటే సెవెన్ జోన్స్ ఉంటాయి మనకి.
ఈ హోల్స్. ఓకే.
ఆ సెవెన్ జోన్స్ ఎలా ఏంటంటే బాడీ దీంట్లో కూడా ఏంటంటే సెవెన్ జోన్స్ లేయర్స్ అంటారు దీన్ని.
ఓకే.
ఇక్కడ ఏంటంటే మీకు హెడ్ హెడ్ పైన కానీ ఇక్కడ లెగ్స్ పైన కానీ ఏంటంటే మీకు పెద్ద హోల్స్ ఉంటాయి.
ఓకే.
మనం నడుము దగ్గర ఎక్కువ వెయిట్ పడుతుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే మీకు చిన్న హోల్స్ ఉంటాయి అన్నట్టు.
అవును.
బాడీ స్ట్రక్చర్ని బట్టి ఈ లాటెక్స్ అనేది మనము చేసామన్నట్టు.
ఓకే. ఓకే.
దానికి వాళ్ళు చేస్తారు ఇది.
ఓకే. ఓకే.
దాంట్లో మీకు బాడీ దీనిపైన పడుకున్నప్పుడు ఎక్కువ పెయిన్ వచ్చేస్తుంది మనకి నడుము పైన, అవి వెయిట్ ఎక్కువ అనేది ఇక్కడే పడుతుంది.
అవును. అవును.
అందుకే ఇక్కడ హోల్స్ అనేవి చిన్నగా ఉంటాయి.
ఓకే.
ఇక్కడ లెగ్స్ పైన లెగ్స్ పైన దగ్గర కానీ హెడ్ పైన కానీ ఎలా చేసుకున్నా కానీ అక్కడ మీకు చిన్న పెద్ద హోల్స్ ఉంటాయి అన్నట్టు.
ఓకే.
అందుకే ఇలా సెవెన్ జోన్స్, ఇది పిన్ పిన్ హోల్ స్ట్రక్చర్ అంటారు ఇది.
హుహు. ఓకే. ఓకే.
ఓకేనా, సెవెన్ జోన్ లేయర్లో పిన్ హోల్ స్ట్రక్చర్. ఓకే అండి, ఇప్పుడు మన లాటెక్స్ పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉంటుందంటే ఎక్కువ ఎక్కువ మీరు మ్యాట్రిసెస్లో షాప్లో మ్యానుఫ్యాక్చర్ చూస్తుంటారు, ఎక్స్ పెట్టి చూపిస్తారండి. అలా కాకుండా ఇప్పుడు స్పెషల్గా ఏంటంటే మీకు ఒక బల్బు పెట్టి చూపిస్తాను, బల్బు పెట్టి చూపిస్తానండి.
హ్మ్. బల్బు. ఓకే.
దానిపైన మీకు వేసిన పగలదు. అండ్ మీకు దీనికి డోరోబిలిటీ ఎలా ఉంటుంది, లాటెక్స్ పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు మీకు చూపిస్తాను.
ఆ!
ఇప్పుడు పగ పగలదండి, కంప్లీట్గా పగలదండి, పగలదండి.
లేదంటే బల్బు పలుగుతే? పలుగుతది. పలుగుతది. పలుగుతది.
చూడండి మీకు చూపిస్తాను కదా, మీరు కూడా వెయిట్ వేయండి దీనిపైన చూడండి, చూడండి సార్, బల్బ్ ఇది చూస్తున్నారు కదా, కంప్లీట్ బల్బు.
ఏ పలుగుతదండి. అరే!
దీనిపైన అసలు వెయిట్ పడినా మీకు ప్రాబ్లం ఏమి ఉండదు.
అస్సలు, అసలు పలుగుతలేదా? నేను చూస్తున్నానండి.
లాటెక్స్ పర్ఫార్మెన్స్ అనేది ఇలా ఉంటుందని చెప్పేసి ఇలా ఉంటుందండి.
ఎగ్జాక్ట్‌లీ చూడండి. మనల్ని పలగదంటున్నారు కదా! ఒకసారి చూశాను. నేను వెయిట్ అయితే సెవెంటీ టూ, సెవెంటీ ఫోర్ అలా ఉంటాను. ఒకసారి చూస్తాను మరి. మొత్తం టోటల్ వెయిట్ వేసానండి. వావ్!
చూసారు కదా, బల్బ్ కంప్లీట్గా పగలదండి.
అసలు బల్బే పలగలేదు. చాలా స్మూత్‌గా ఉంది అసలు అసలు.
అవునండి, ఇది ఇది మీకు ఏంటంటే చెప్పాను కదా మీకు, ఇది జీరో డిస్టర్బెన్స్లో ఉంటుందండి.
ఆ! ఓకే.
పక్కన పార్ట్నర్స్ ఎవరున్నా కానీ జీరో డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అయితే ఉండదు ఉండదు కంప్లీట్గా జీరో డిస్టర్బెన్స్ అండి.
డిస్టర్బెన్స్ అనేది ఉండదన్నమాట.
సార్ దీనిపైన ఇప్పుడు మీరు జంప్ చేయండి, నేను కూడా జంప్ చేస్తాను. ఆ డిస్టర్బెన్స్ అవుతుందా లేదా అని చెప్పేసి ఓకే సార్, మీరు చూడండి, మీరు రండి, మీరు నాతో రండి, మీరు మీరు రండి, జంప్ చేయండి, మీరు కూడా జంప్ చేయండి,
గ్లాస్ ఉంది కదా సార్, ఒలికిపోతుంది కదా అది. ఒలికిపోతుంది కదా! ఒలుకుతుంది అది. ఒలుకుతుంది. అరే! అరే! ఏదో బాగుందిగా ఇది.
చూడండి, జంప్ చేయండి, జంప్ చేయండి.
చూసారా ఫ్రెండ్స్, అసలు మనం ఎంత జంప్ చేసినా అసలు అది వన్ వన్ పర్సెంట్ కూడా అసలు కదులుతలేదు అసలు.
ఇంకా మీరు అసలు కంప్లీట్గా అసలు వన్ పర్సెంట్ కూడా డిస్టర్బెన్స్ ఉండదండి. చూడండి, మీరు చూస్తున్నారా సార్ లైవ్లో?
బాగుంది సార్ ఇది.
మీకు మీ ముందే దీంట్లో థమ్స్అప్ వేసి చేసి చూపించాను, కావాలంటే మీకు తాగి చూపిస్తాను.
ఓకే.
అది
అరే వావ్,
ఓకే,
వావ్! బాగుంది. ఓకే సార్, ఓవరాల్గా మీ సమయాన్ని మాకు కేటాయించిన thank you అండి.
thank you అండి sir, thank you sir.
మా వ్యూవర్స్కి ఒకసారి లాస్ట్గా ఒకసారి మన అడ్రస్ చెప్పండి ఫ్యాక్టరీ.
ఓకే సార్, మా అడ్రస్ వచ్చేసి మనకి ఉప్పల్ ఉప్పల్ నుంచి బోడుప్పల్ దాటిన తర్వాత ఘట్కేసర్ వెళ్ళే రోడ్లో మేడిపల్లిలో రైట్ సైడ్లో మీకు డిమార్ట్ ఉంటుంది. డిమార్ట్కి ఎగ్జాక్ట్ అపోజిట్లో కమాన్ ఉంటుందండి.
ఓకే
కమాన్ లోపల ఎంటర్ అయిన తర్వాత హండ్రెడ్ మీటర్స్ దూరంలో లెఫ్ట్ సైడ్లో మనకి స్లీప్ ల్యాండ్ మార్క్ మ్యాట్రిసెస్ అని మన పేరు ఉంది, మ్యాట్రిసెస్ పేరు, కంపెనీ పేరు అక్కడ లొకేటెడ్ ఉందండి.
ఓకే ఓకే
ఇంకా వేరే బ్రాంచ్ వచ్చేసి మనకి కాచిగూడలో కూడా ఉంది, అక్కడ కూడా మీరు వెళ్ళి చూసుకోవచ్చు.
ఓకే మన బ్రాంచ్ కాచిగూడలో కూడా ఉంది.
వేరే బ్రాంచ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి చూసుకోవచ్చు. అక్కడ కూడా సేమ్ మెటీరియల్ ఉంటుంది, సేమ్ కాస్టెస్ ఉంటాయి, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే
మీరు అక్కడ వెళ్ళి కూడా చేసుకోవచ్చు అండి.
ఓ ఓకే చూశారు కదా ఫ్రెండ్స్, మీకు ఒకవేళ మ్యాట్రస్ కావాలనుకుంటే లైవ్లోనే మీకు కావాల్సిన, మీకు ఏ సైజులో కావాలి, మీకు అక్కడ మనకు రీబాండ్ ఉంది, సూపర్ సాఫ్ట్ ఉంది, ఫోమ్తో ఉంది, లాటెక్స్తో ఉంది. మీకు మార్కెట్లో దొరికే ప్రైస్ కంటే ఇక్కడ చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. ఎందుకంటే మీకు కళ్ళ ముందే రెడీ చేయించుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. డిస్ప్లే పైన నెంబర్కి మీరు కాల్ చేసినా వాట్సాప్ చేసినా వీళ్ళు కనెక్ట్ అవుతారు. మీకు Location కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.